ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకములోనికి వచ్చి 33.5 సంవత్సరములు జీవించి, 3.5 సంవత్సరములు తన సేవను ముగించుకొని, ఆ సేవను తన శిష్యులకు అప్పచెబుతున్నాడు. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించండి, సర్వజనులను నా శిష్యులుగా చేయండి అని.
ఎటు చూసినా అడవి. ఇల్లందు నుంచి లోపలికి వెళ్తున్నాము, అడవిలో ఉంటూ.
పరలోక రాజ్యం వెళ్ళాలంటే ఒకటే మార్గం. పరలోక రాజ్యానికి యేసు ప్రభువే మార్గం. యేసు ప్రభు నమ్ముకోవటం వల్ల మనకి ఏమవుతుంది అంటే జ్ఞానాన్ని ఇస్తాడు, తెలివిని ఇస్తాడు, సర్వ సంపదలు ఇస్తాడు. ఎందుకంటే ఈ లోకం శాశ్వతమైనది కాదు, అశాశ్వతమైన లోకంలో మనం జీవిస్తున్నాం. కనుక మనం ఈ లోకంలో మంచిగా బ్రతకాలని దేవుడు కోరుకుంటుండు. మనం మంచిగా బ్రతకాలి, మంచిగా జీవించాలి, అబద్ధం ఆడకుండా, ఇతరులను మోసం చేయకుండా, నీతిగా మనకున్న దాంట్లోనే తృప్తిగా మనం బ్రతకాలి. దేవుని ప్రార్థన చేసుకోవాలి. ఇప్పుడు అమ్మా నాన్న మనకి ఏది అవసరమో అది అడిగితే ఇస్తారు. కానీ అమ్మా నాన్న తర్వాత ఇంకా మనకి ఇంకా అమ్మా నాన్న ఇయ్యలేనివి కూడా కొన్ని ఉంటాయి, అవి దేవుడు మనకి ఇస్తాడు. మంచిదమ్మా. ఏం పేరమ్మా మీ పేరు? సౌమ్య. మీ పేరు? అక్కల చెల్లెలా మీరు? ఇంకా మీ మగవాళ్ళు ఉన్నారా ఇద్దరు? నాకు ఇద్దరు అమ్మాయిలు. ఇప్పుడు ఈ ఊరు పోతే ఇంకెటు పోద్దమ్మా?
బావురుగొండ.
గుట్టలెక్కి గుళ్ళు తిరిగి మా కాళ్ళు అరిగిపోయాయి. ఏ దేవుడు కూడా మాతో మాట్లాడలే, కరుణించలే, మా సమస్యలు తీసేయలే. ఆఖరికి ఇక ఎవరు మిగిలారయ్యా అంటే నేను అన్నీ తిరిగినాం. లాస్ట్కి యేసు ప్రభు కాడికి వస్తే అప్పుడు ప్రభు ఒక్క 3 నెలలలో ఆయన అద్భుత ఆశ్చర్యాలు మాకు చూపించాడు. మనల్ని పట్టి పీడిస్తున్న దురాత్మ నుంచి, చెడ్డరీతుల నుంచి విడుదల ఇచ్చాడు. ఒంటి మీదకి వచ్చి చెప్తున్నాం, అవి చెప్తున్నాయి, మనం కాదు. ఒంటి మీదకి వచ్చి ఎవరు దేవుడు అంటే యేసు ప్రభు నిజమైన దేవుడు, మేము ఎవడు రక్తం చూపిస్తే వాడి కాడికే వస్తాం అని చెప్పి చెప్పి వెళ్ళిపోతాం. మేము ఉండం, ఏసై ఉండం, అయ్యో ఏసు బతిలాడుకుంటున్నాం ఏసైని, మమ్మల్ని నరకానికి ఏమాకు అని బతిలాడుకుంటున్నాయి. ఒంటి మీదకి వచ్చి ఈ చూసి మేము స్టన్ అయిపోయి అప్పుడు బైబిల్ తీసుకొని చదువుకొని ప్రభు గురించి తెలుసుకొని ప్రభు ప్రేమ మన కోసమే ఆయన శిలువలో ఇట్లా ఆగమైపోయాడు. చేతులకు మేకులు, కాళ్ళకి మేకులు, ముళ్ళ కిరీటం కొట్టించుకొని తన పరిశుద్ధ రక్తాన్ని భూమి మీద చిందించి ప్రాణం పెట్టాడు మన కోసం. ఎందుకంటే ఈ మానవుడు అట పుట్టిన కాడి నుంచి చనిపోయే వరకు ఎన్నో పాపాలు. ఆయన నమ్ముకుంటే చచ్చిపోయినప్పుడు నరకం నుంచి తప్పించబడి స్వర్గానికి పోతాం. ఇది ఒక్కటి తెలుసుకోండి తల్లి, ప్రభు తెలుసుకోండి.
ప్రభువు కూడా సాయిస్తాడు. ప్రభువు కూడా సాయిస్తాడు కదా.
లేకపోతే మరి మీ ఇష్టం, మేము చెప్పడం అవుతున్నాం.
ప్రభువు కూడా సాయం చేస్తాడు.
చేస్తాడు ప్రభు కూడా సాయం చేస్తాడు.
సహాయం చేయాలంటే ఇప్పుడు మాకు నేను ఈ 10 రూపాయలు ఇస్తే ఎంత పోతే చెప్పు నాకు.
సాయం డబ్బులు కూడా ఇస్తారులే కానీ
నేను ఒక 10 రూపాయలు ఇచ్చింది అనుకో, ఏం చేస్తావు చెప్పు నాకు. ఇదిగో నేను ఒక 5 రూపాయలు 50 రూపాయలు ఇచ్చిన 10 రూపాయలు నీ ప్రార్థన మీకోసం.
మేము కూడా
యేసయ్య మిమ్మల్ని దీవించుగాక, మీకు మారు మనసు ఇచ్చునుగాక.
ప్రభు.
రైట్,
అమ్మా, దేవుడు మీ కుటుంబాన్ని ఆశీర్వదించును గాక.
ఓకే అమ్మా, రైట్.
ఆమేన్.
ఎండల పడవ.